హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే నేనైతే పెసరకాయలు ఎండలో పోసి అయితే కొట్టేశానండి. రెండో కప్ పెసరకాయలు మళ్ళీ ఒక అటు కొయ్యంగా మళ్ళీ కొన్ని కాయలు అయితే చిక్కు దొరికాయి, అవైతే కోసానండి. చిన్న ప్రయోగం అయితే చేశానండి. ఏమనుకుంటున్నారో తెలుసా? ఏంటో తెలుసా మీకు? పెసరకాయలు అయితే మిద్ది మీద అయితే యాపకాయలు ఉన్నాయండి. దాంతో మిద్ది మీద పోయడానికి అయితే కుదరలేదు, అందుకోసమని బయట అయితే పోసానండి. మా బా మాకు బయట పంచలో అయితే పోసాను నేను. పోసి ఎర్రటి ఎండకి కొద్దిసేపు ఎండబెట్టేసి అమ్మని కొట్టి అన్ని కొవ్వు అయితే చేశానండి. చేసి ఇంక తూర్పని ఎత్తుదంలే అనుకునే తలకి గాలి అయితే కొద్దిగా కూడా రాలేదండి అస్సలు. ఎండకి ఎలా ఉందంటే అలా ఉండిపోయింది. దాంతో ఏం చేయాలో అర్థం కాక కొద్దిసేపు అలాగే ట్రై చేస్తూ ఉన్నానండి. గాలి అయితే ఎందుకు రాలేదంటే మిద్ది చాట్ అయిపోయిందండి, దాంతో గాలి అయితే రాలేదు. మామూలుగా మిద్ది పైన పడయింటే వచ్చు, కానీ మిద్ది మిద్ది పైన యాపకాయలు ఉండడం వల్ల ముందు పక్క పోసాను కాబట్టి గాలి అయితే అస్సలు రాలేదండి. తూర్పుని పోనే పోలేదు. దాంతో చిన్న ఐడియా వచ్చేసిందండి. ఓయ్, ఏమనుకుంటున్నారో తెలుసా? ఫ్యాన్ పెట్టానండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా చేయడము, ఎందుకో తెలీదు కతక్కిని గుర్తొచ్చేసింది. దాంతో ఫ్యాన్ అయ్యి వైర్ అయ్యి తీసి బయట ఫ్యాన్ అయ్యి పెట్టేసి చిన్నగా తూర్పునైతే పెసలు అయితే పట్టేశానండి. నిజంగా చాలా ఉపయోగపడింది అండి నాకైతే ఈ ప్రయోగము. మీరు ఆల్రెడీ ఎప్పుడైనా చేస్తుంటే ఓకే, తెలియని వాళ్ళు చేయని వాళ్ళు అయితే ఎప్పుడన్నా ఇలా ఇబ్బంది అయినప్పుడు మాత్రం ఫ్యాన్ అయితే పెట్టుకోండి, చాలా బాగా పోతుంది తుప్పు తూర్పాను కూడా. నిజంగానండి చాలా బాగా పోయింది నాకైతే. ఓకేనా? నాకైతే ఉపయోగపడిందండి. మీలో ఎవరికైనా ఉపయోగపడితే చూడండి. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్. ఇది మాకు ముందే తెలుసులని మీరు అనుకోవచ్చు, కానీ నాకు తెలియదు కాబట్టి చెప్పానండి. ఓకేనా?